హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Sekhar vlogs. ఈ వీడియోలో నేను ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, లేకపోతే ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళకి కొన్ని సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నానండి. నేను ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నానో ఒక టూ మంత్స్ నుంచి కూడా వీడియోస్ అన్నీ ఫాలో అయ్యానమాట. ఆల్రెడీ సక్సెస్ఫుల్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తారనమాట. మనం ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ కోసం అవన్నీ నేను టూ మంత్స్ అయితే గ్రౌండ్ వర్క్ చేశాను. నేను స్టార్ట్ చేసి ఒక త్రీ మంత్స్ అయింది. నాకు ఒక టూ త్రీ మంత్స్ లోపే థౌజండ్ subscribers రీచ్ అయ్యానండి. ఎలా రీచ్ అయ్యాను అంటే ఎక్కువగా షార్ట్స్ పోస్ట్ చేశాను. షార్ట్స్ కూడా నా ఓన్ కంటెంట్ కాదనమాట, వేరే వాళ్ళు డైలాగ్స్ కామెడీ యూజ్ చేస్తారు కదా, అవి ఓన్గా ఎప్పుడైతే వాయిస్తో నేను పెట్టానో అప్పుడైతే నాకు కొంచెం views తక్కువ వచ్చాయి అనిపించింది అనమాట. అందుకని నేను అప్పటి నుంచి ఏం చేశానంటే ఒక రెండు మూడు షార్ట్స్ కామెడీవి పోస్ట్ చేశాను. అప్పుడు ఎప్పుడైతే నేను కామెడీ షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను, నాకు subscribers కౌంట్ అయితే ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగిందనమాట. అలాగా మీరు కూడా ఏదైతే కంటెంట్ పోస్ట్ చేయాలనుకుంటున్నారో ముందు ఒక కంటెంట్ ఫిక్స్ అవ్వండి, దాన్ని పోస్ట్ చేయండి, చూడండి కొన్ని views అలా రెగ్యులర్గా ర్యాండమ్గా మిక్స్డ్ అయినా పర్లేదు, కొన్ని రోజులు స్టార్ట్ చేయండి. ఏ కంటెంట్ మీదైతే మీకు ఎక్కువ views కానీ subscribers పెరగడం కానీ స్టార్ట్ అవుతుందో అది అబ్జర్వ్ చేయండి. అది అబ్జర్వ్ చేసి దానికి తగ్గట్టుగా మీరు కంటిన్యూ అయితే ఈజీగా సక్సెస్ అవుతారు. అలాగే ప్రతిరోజు కూడా షార్ట్స్ కానీ వీడియో కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మనం అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉండాలండి. గ్యాప్ అనేది ఇవ్వద్దు అనమాట. ఇస్తూ ఉంటే ఏంటంటే మనం రెగ్యులర్గా ఆ ఫీల్డ్లో ఉంటామన్నమాట. మనం వరుసగా మన వీడియోస్ కానీ మన ఛానల్ నేమ్ కానీ అలా రీచ్ అవుతూ ఉంటుంది అనమాట, ఎవరైతే యూట్యూబర్స్ చూసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా. అలాగే ఇంకొకటి, మనం పోస్ట్ చేసే టైం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏమైనా భక్తికి సంబంధించిన ఛానల్స్ వీడియోస్ పోస్ట్ చేసేటప్పుడు అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ పోస్ట్ చేయండి ఆ వీడియోని. అలాగే ఏమైనా కిడ్స్కి ఉపయోగపడేదైతే మాత్రం after three thirty four P M, ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు చూడడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఆ టైంలో పోస్ట్ చేయండి. అలాగే మనకేమన్నా లేడీస్కి సంబంధించినవి ఉన్నప్పుడే ఆ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత కదా వాళ్ళు ఫ్రీ అవుతారు, అప్పుడు నైన్ థర్టీ టెన్ తర్వాత ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళకు ఉపయోగపడేవి ఆ టైంలో పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. ఏదైతేనే వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అయ్యో యూట్యూబ్ ఛానల్ అట్లా మీరేం బాధపడొద్దండి. మీరు ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఈరోజే స్టార్ట్ చేయండి, దానిలో ఇబ్బంది ఏమీ లేదు. మీ ఓన్ కంటెంట్ ఉంటే బెటర్ అండి, ఓన్ వాయిస్ కానీ ఓన్ కంటెంట్. వేరే వాళ్ళ కంటెంట్ మనం సేమ్ యాజ్ it ఈస్గా కాపీ కొడితే యూట్యూబ్ అల్గారిథంకి అర్థమైపోతుంది అనమాట, అప్పుడు అది రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. దయచేసి అలా మాత్రం చేయొద్దు. మీ ఓన్ వాయిస్ ఓన్ కంటెంట్ అయితే జనాలకి రీచ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ ఛానల్ గ్రోత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, subscribers కూడా ఈజీగా పెరుగుతారనమాట.
ముందుగా subscribers కౌంట్ అనేది ఈజీగా పెరగడానికి మాత్రం షార్ట్స్ చేయండి కొన్ని రోజులు. నాకైతే విత్ ఇన్ త్రీ మంత్స్ లోపే, టూ మంత్స్ గట్టిగా రెండు నెలల లోపే థౌజండ్ subscribers అయితే రీచ్ అయ్యానండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే మనము ఏ షార్ట్ లేదా ఏ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఆ కంటెంట్కి సంబంధించినప్పుడు దేనికి ఎక్కువ views వస్తున్నాయి, మనం ఏది పోస్ట్ చేస్తే subscribers ఎక్కువ వచ్చారు అనేది మాత్రం అబ్జర్వ్ చేసుకొని దాన్నే ఫాలో అవుతూ ఉండండి. ఇనీషియల్గా కొన్ని తక్కువ మంది subscribers రావచ్చు, కానీ ఉండే కొంది మన కంటెంట్ నచ్చిన వాళ్ళు మాత్రం మనల్ని ఫాలో అవుతూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇనీషియల్గా తక్కువ views వచ్చాయి, subscribers రావట్లేదే అని మాత్రం ఫీల్ అవ్వద్దండి. మ్యాక్సిమం మాత్రం మీరు మీ ఓన్ కంటెంట్ మీదే దృష్టి పెట్టాలండి. ఓన్ వాయిస్, ఓన్ కంటెంట్ అయితే ఈజీగా subscribers పెరుగుతారు, అలాగే views కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇక థౌజండ్ subscribers రీచ్ అయిన దగ్గర నుంచి నన్ను మా ఫ్రెండ్స్ కానీ కొంతమంది అడుగుతూ ఉన్నారనమాట, నీకు మానిటైజేషన్ అయ్యిందా, డబ్బులు వస్తున్నాయా, థౌజండ్ థౌజండ్ అన్నారు కదా అని. థౌజండ్ subscribers అయినంత మాత్రాన వెంటనే మనీ ఏమీ రావండి. ఇది మాత్రం అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. దీనిలో టూ కేటగిరీస్ ప్రపోజ్ చేసిందనమాట యూట్యూబ్ మనకి. ఒకటి ఏంటంటే థౌజండ్ subscribers ఉండాలి, అలాగే ఫోర్ థౌజండ్ watch hours ఉండాలండి. ఫోర్ థౌజండ్ watch hours ఎలా రావాలంటే లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, అవి చూసి దాని నుంచి మాత్రమే కౌంట్ తీసుకుంటుంది. షార్ట్స్లో ఏవైతే views వచ్చాయో అవి మాత్రం మనకి వాచ్ అవర్కి కౌంట్ ఏమీ అవ్వవు. లేకపోతే ఫైవ్ హండ్రెడ్ subscribers వచ్చినా సరే మనకి మానిటైజేషన్కి ఎనేబుల్ అనే ఆప్షన్ ఇచ్చింది. కాకపోతే ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి వచ్చినంత ఫుల్ బెనిఫిట్స్ అయితే దానికి ఉండవండి. ఏదో ఫైవ్ హండ్రెడ్ వచ్చాయి, థౌజండ్ వచ్చాయి, ఇంకా మీకు మానిటైజేషన్ అయిపోతుంది, మీకు డబ్బులు వస్తాయి అంటే అంత ఈజీ ఏముండదండి. దీనిలో చాలా స్టెప్స్ అనేవి ఉంటాయి. వాచ్ అవర్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ట్రై చేయండి. ఎక్కువగా మనకి ఆ ఫోర్ థౌజండ్ watch hours కనుక మనం క్రాస్ చేసాం, లేకపోతే షార్ట్స్లో టెన్ మిలియన్ views రావాలన్నమాట. ఇవన్నీ కూడా మనం క్రాస్ చేసినప్పుడు మాత్రమే మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము. తర్వాత మళ్ళీ యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం అనేది మనము మానిటైజేషన్కి అప్లై చేయాలి. యూట్యూబ్ అనేది మన ఛానల్లో అకౌంట్ కానివ్వండి అవన్నీ చెక్ చేయాలి. చెక్ చేసి అంతా ఫైనల్ అయితే మాత్రమే మనము మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము. తర్వాత హండ్రెడ్ డాలర్స్కి రీచ్ అవ్వాలి మన అకౌంట్ అనేది. అప్పుడు రీచ్ అయిన తర్వాతే మానిటైజేషన్ డబ్బులు రావడం జరుగుతుంది. ఇంత ఈజీ ప్రాసెస్ అయితే ఏమీ కాదండి, చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. అందరు అనుకుంటారు థౌజండ్ వచ్చేసాక ఇంక డబ్బులు వచ్చేస్తే అమ్మాయికి హ్యాపీ, అట్లా అట్లా ఏముండదండి. నన్నైతే మీరు నమ్మరు కానీ చాలామంది అడిగారు డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని. అంత ఈజీగా ఏమీ రావు, అంత ఈజీగా కూడా ఏమీ ఉండదు. కాకపోతే ఒక ప్యాషన్ అండి, అంతే. మనలో ఉన్న టాలెంట్ని నిరూపించుకుందాము, లేకపోతే ఒక టైం పాస్ అట్లా. ఇది మాత్రం ఓన్లీ యూట్యూబే లక్ష్యంగా పెట్టుకొని కూడా ఎవరు ముందుకు సాగకూడదండి. ఉన్న పనులన్నీ లేకపోతే ఉన్న జాబ్ను వదిలేసి అలా చేయకూడదు. జస్ట్ పార్ట్ టైం లాగా మనం దాన్ని స్టార్ట్ చేసుకోవాలి. వన్స్ సక్సెస్ అయిన తర్వాత అది మీ చాయిస్ అనమాట. అంతేకాని ఓన్లీ యూట్యూబే లోకంగా దీంట్లోనే నేను మనీ సంపాదిస్తాను, దీనిలో సక్సెస్ అవుతాను అంటే అది చెప్పలేము. ఒక్కోసారి మన వీడియోస్ వైరల్ అవ్వచ్చు, views రావచ్చు, రాకపోవచ్చు, మానిటైజేషన్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. దానికి సవా లక్ష కారణాలు ఉంటాయండి. కాబట్టి మీరు ఓన్లీ యూట్యూబే లక్ష్యంగా అయితే ముందుకు మాత్రం వెళ్ళొద్దు. అది మాత్రం నా సజెషను. మీరు మిగతా పనులు చేసుకుంటూ దీనిలో ఒక పార్ట్ టైమ్గా యూజ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మీకు షేర్ చేశానండి. నేనైతే టూ మంత్స్ గ్రౌండ్ వర్క్ చేశా కాబట్టి చాలా విషయాల మీద నాకైతే యూట్యూబ్ ఛానల్ మీద నాలెడ్జ్ ఉంది. మీకు వేటిల్లో అయినా సరే డౌట్స్ ఉంటే నన్ను మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకు ఉన్నటువంటి డౌట్ని కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తానన్నమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనిపిస్తుందంటే ఈ ఇన్ఫర్మేషన్ని మీరు షేర్ చేయండి.